YSR Congress party ప్రస్తుతం అధికారంలో ఉంది. ప్రజలు ఊహించినంత సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని, అవే తమను మళ్లీ విజయం దరి చేరుస్తాయని ఆశిస్తోంది. ఇలాంటి నేపథ్యంలో ఆ పార్టీ టిక్కెట్ల కోసం భారీ స్థాయిలో పోటీ ఉండాలి. తాహత ఉన్న నాయకులు టిక్కెట్ల కోసం ఎగబడుతూ ఉండాలి. కానీ కొన్ని పరిణామాలను పరిశీలిస్తే ఆ పార్టీకి సమర్థులైన అభ్యర్థుల కొరత ఉన్నదా, కొత్తగా నిర్ణయించిన అభ్యర్థులను కూడా మార్చేస్తూ గందరగోళంలో ఉన్నదా, మార్చడానికి సరైన వారు లేక ఇంకా దేవులాటలో ఉన్నదా అనే అనుమానాలు ప్రజల్లో కలుగుతున్నాయి. నరసరావుపేట ఎంపీ అభ్యర్థి విషయంలో ఇంకా ఒక నిర్ణయానికి రాలేకపోవడం, ఆ కసరత్తులో జాప్యం ఇలాంటి అభిప్రాయం కలిగిస్తోంది. నరసరావుపేట ఎంపీ పరిధిలో 7 అసెంబ్లీ సీట్లలోనూ వైసీపీ తరఫున ఓసీ అభ్యర్థులకి అవకాశాలు దక్కాయి. బీసీలకు విధిగా ఎంపీ సీటును కేటాయించడం ద్వారా కులాల సమతూకం పాటించాలని జగన్ అనుకున్నారు. నియోజకవర్గంలో 1.25 లక్షల యాదవ ఓటు బ్యాంకు ఉండడంతో ఆ సామాజిక వర్గం నుంచి ఎంపీ అభ్యర్థిని ఎంపిక చేయాలని భావించారు. ఆ మేరకు నాగార్జున యాదవ్ నరసరావుపేట ఎంపీ అభ్యర్థి అవుతారనే ప్రచారం జరిగింది. ఇది పార్టీకి సిట్టింగ్ స్థానం కావడంతో అక్కడి ప్రాతినిధ్యం వహిస్తున్న లావు శ్రీకృష్ణదేవరాయలను గుంటూరు నుంచి పోటీ చేయమని అడిగేసరికి ఆయన అలిగి బయటకు వెళ్లారు. తెలుగుదేశం తరఫున బరిలో దిగుతారనే ప్రచారం ఉంది. ఆయన గుంటూరు నుంచి పోటీ చేస్తే సమీకరణాలు ఎలా ఉంటాయని భావించారో గానీ ఏకంగా పార్టీ నుంచి బయటకు వెళ్లడంతో వైసీపీలో అయోమయం నెలకొంది. ఇప్పుడు నాగార్జున యాదవ్ స్థానంలో ఇతర పేర్లను పరిశీలిస్తున్నారు. నెల్లూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను ముఖ్యమంత్రి పిలిపించి నరసరావుపేట స్థానం నుంచి పోటీ చేయడానికి అడిగినట్టుగా ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో బీసీ మహిళా అభ్యర్థిగా విడదల రజని పేరును కూడా పరిశీలిస్తున్నట్టు కనిపిస్తోంది. ఇన్ని రకాల గందరగోళాలకు జగన్ ఎందుకు గురవుతున్నారు? ఒకవేళ నరసరావుపేట ఎంపీగా యాదవ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థే కావాలని, వారు మాత్రమే నెగ్గుతారనే అభిప్రాయం ఉంటే గనక ఆ పార్టీలో ఆ నియోజకవర్గం నుంచి ఆ కులానికి చెందిన మరొక నాయకుడే లేకుండా పోయారా? ఎక్కడో నెల్లూరు నుంచి నాయకుడిని దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఉందా అనేది చాలామందికి కలుగుతున్న సందేహం. ఈ పరిణామాలను గమనిస్తుంటే కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థిత్వాల కోసం ఎంతగా పోటీ ఉన్నా కొన్ని చోట్ల నాయకులు లేరనే అభిప్రాయం ప్రజలకు కలుగుతోంది. అలాగే లావు శ్రీకృష్ణదేవరాయలు వెళ్ళిపోగానే పార్టీ కంగారు పడుతోందనే సంకేతాలు కూడా ప్రజల్లోకి వెళతాయని పలువురు భావిస్తున్నారు.
Please subscribe Dot News.